మనల్ని ఇద్దరు అన్న, నువ్వు కూర్చో, నువ్వు కూర్చో, నువ్వు కూర్చో, సార్ నువ్వు నువ్వు అన్న అడుగు కూర్చో. నువ్వు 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 ఆ తర్వాత ఇంకో పని పోతావు పంపిస్తాను.
అమ్మా, ఏమైంది?
ఆ? కొడుకు చేస్తలేడు, ఇంట్లోకి వెళ్ళి ఎల్లగొట్టిండు. పోయినా కానీ గొడ్డలి నా- అది కత్తి పట్టుకొని నరికేటానికి వచ్చిండు సార్. ఆ? మా బతుకు తెరు లేదు. ఎన్ని రోజులని ఆడుకొని తినుడు. సంపాదించిన ముప్పై ఐదు ఏండ్ల నేను ఈర్నపల్లి నుంచి వెళ్ళిపోయి ఆయనతో ఆడిపోయి మా జీతం ఉన్నాం, కైకిలు చేసినాం, గమ్మడి చేసినాం, ఆయనతో సంపాదించుకున్నాం మూడు ఎకరాల పొలం. ఆ సిటీ ఊళ్ళోనే ఇల్లు కట్టిన. ఆయనతో ఇప్పుడు కొడుకు జాతలేడు, నాకు కో- కోడలు జాతలేదు. అస్సలు మాకు అస్సలు ఇంట్లోకి రానిత్తలేరు. ఆ, ఎట్లా చేస్తుడు మేము?
ఇప్పుడు ఇక్కడికి ఎవరి దగ్గరకు వచ్చారు?
ఇక చచ్చింది నయం కదా.
ఎవరి దగ్గరకు వచ్చిరమ్మా ఇక్కడికి?
ఆ? ఇన్ని రోజులు మా బిడ్డ ఇంటికాడ ఎన్ని రోజులని పెట్టు ఈడికా మా సమస్య ఏదైనా పట్టించుకోరా అంటే వాళ్ళు పట్టించుకుంటలేరు.
ఇక్కడికి ఎందుకు వచ్చిరమ్మా? ఆ, ఆ.
ఉం? అది చందుర్తికి పోయినాం. ఆ, మా ఊళ్ళో సుతం అయింది. ఏది రుద్రం కాడు సిఐ దగ్గరికి పోయినాం. సిఐ కాడికి కాలే, మా పంచాయతీ కాలే, ఏది కాలేదు. ఆయన ఈడికి సుతం రెండు సార్లు వచ్చింది. ఇక ఇది మూడోసారి.
ఇప్పుడు పొలం ఎవరి దగ్గర, ఎవరి పేరు మీద ఉందమ్మా?
ఆయన పేరు మీద ఉంటే ఏం లె- ఏమాకారా సారు? ఆయననే తినబట్టే మమ్మల్ని ఎల్లగొట్టి ఆడి ఆడి నా పేరు అజ్మీర ఈరవ్వ.
నీ పేరేం పేరమ్మా?
కొడుకులు బిడ్డలు ఎంతమంది అమ్మా నీకు?
కొడుకు బిడ్డ.
కొడుకు కొడుకు బిడ్డ అంటే కొడుకు పట్టించుకోక ఇక్కడికి వచ్చినావా?
ఆ. ఆ, ఈడికి వచ్చిన.
కొడుకు పేరు ఏం పేరు?
నరేష్.
అరే.
ఆ.
మీ భర్త పేరు? మీ భర్త పేరు?
అజ్ అజ్మీర విఠల్.
ఎవరు మీది?
రుద్రే.
రుద్రంగి.
ఆ.